గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత క్రికెట్లో చాలా మార్పులు జరుగుతాయి, ప్లేయర్స్లో చాలా చేంజెస్ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే సంచలనమైన నిర్ణయాలు జరుగుతున్నాయి. ఇండియా టూర్ ఆఫ్ శ్రీలంకలో భాగంగా టీ20 టీంకి కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ని నియమిస్తూ సంచలనమైన నిర్ణయాన్ని బీసీసీఐ వెలువడించింది. బీసీసీఐ ప్యానెల్ మెంబర్స్ అందరూ కూడా హార్దిక్ పాండ్యా అగేనెస్ట్గా సూర్యకుమార్ యాదవ్కి ఓట్లేశారు. అందులో గౌతమ్ గంభీర్ కూడా సూర్యకే సపోర్ట్ చేశాడు. రోహిత్ శర్మ కూడా సూర్యకుమార్ యాదవ్ పేరునే సిఫారసు చేశాడు. ఇదే రోహిత్ శర్మ వరల్డ్ కప్ కి ముందు ప్యానెల్ మెంబర్స్ అందరూ కూడా వైస్ కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాని వ్యతిరేకించిన రోహిత్ శర్మ మాత్రం నాకు హార్దిక్ పాండ్యానే వైస్ కెప్టెన్ గా కావాలని ఏరి కోరి తీసుకెళ్లాడు. అలాంటి రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యా కెప్టెన్సీని టీ20లో ఎందుకు వ్యతిరేకించినట్టు రండి తెలుసుకుందాం ఈ వీడియోలో పూర్తిగా. వైస్ కెప్టెన్ గా బీసీసీఐ శుభ్మన్ గిల్ ని నియమించింది. అసలు శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్ ఏంటి? తను ఇప్పుడు ఫామ్ లో కూడా లేదు. అలాంటి ప్లేయర్ ని అసలు రుతురాజ్ గైక్వాడ్ వంటి ప్లేయర్ ని కూడా పక్కన పెట్టి శుభ్మన్ గిల్ ని ఎంకరేజ్ చేస్తున్నారు. రుతురాజ్ గైక్వాడ్ కూడా ఐపీఎల్ లో మంచి ప్లేయర్. చెన్నై సూపర్ కింగ్స్ కి కెప్టెన్సీ వహించిన అనుభవం కూడా ఉంది. అంతేకాకుండా ప్రెసెంట్ టీ20లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చూపిస్తున్నాడు. ఇక అభిషేక్ శర్మ కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు. ఇలాంటి ఇద్దరు ప్లేయర్ని టీ20లో తీసుకోకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరంగా మారింది. ముఖ్యంగా రియాన్ పరాగ్ అయితే మంచి లక్ అయితే జరిగింది. ఇటు టీ20లోను అటు వన్డేలోను రెండు స్క్వాడ్ లోను చోటు సంపాదించుకున్నాడు. టీ20 స్క్వాడ్ ని చూసినట్టయితే మొత్తం 2026 ఫ్యూచర్ టీ20 వరల్డ్ కప్ ని దృష్టిలో పెట్టుకుని టీం అయితే సెలెక్ట్ చేసినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వన్డేలో వచ్చేసరికి కేఎల్ రాహుల్ మళ్ళీ కంబ్యాక్ ఇచ్చేశాడు. ఇక శ్రేయస్ అయ్యర్ కూడా వచ్చేసాడు. ప్రజెంట్ సిరీస్ లో శ్రేయస్ అయ్యర్ని తీసుకున్నా కానీ తను ఇంకా డొమెస్టిక్ క్రికెట్ ఆడాల్సి ఉంది. ఇప్పుడైతే ఈ రూల్ ప్రతి ప్లేయర్ కి ఇంపార్టెంట్ అయిపోయింది. నేషనల్ టీంలోకి రావాలంటే ఖచ్చితంగా ఇంజురీ ప్లేయర్స్ అందరూ కూడా డొమెస్టిక్ క్రికెట్ ఆడాల్సి ఉంటుంది. రంజీ ట్రోఫీలు బౌలర్స్ లో సీనియర్స్ బౌలర్స్ బుమ్రా మరియు షమీలు ఇద్దరికి కూడా రెస్ట్ ఇచ్చారు. కోల్కతా ప్లేయర్ హర్షిత్ రాణాని తీసుకురావడంలో గౌతమ్ గంభీర్ ముఖ్య పాత్ర పోషించాడు. వన్డేలో హార్దిక్ పాండ్యాకి రెస్ట్ ఇవ్వడం ద్వారా అతని స్థానంలో శివం దుబే ఎంట్రీ అయ్యాడు. ఇటు వన్డే అటు టీ20లో రెండు ఫార్మాట్లో కూడా తన స్థాయికి మించిన ప్రాధాన్యత ఇస్తున్నారని మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే తన పర్ఫార్మెన్స్ ప్రజెంట్ తనున్న ఫామ్ లో చూస్తే మాత్రం రుతురాజ్ గైక్వాడ్ 100% కరెక్ట్. మొత్తంగా కెప్టెన్సీ వ్యవహారంలో మాత్రం అన్యాయం జరిగింది హార్దిక్ పాండ్యా. అసలు బీసీసీఐ ఎలా స్పందించిందంటే హార్దిక్ పాండ్యా నిరంతరం తనైతే గాయాల సమస్యల వల్ల ఫిట్నెస్ అయితే కోల్పోతూ ఉంటాడు. అలాంటి సందర్భంలో హార్దిక్ పాండ్యా కాకుండా ఎప్పుడు ఫిట్గా ఉండే సూర్య లాంటి ప్లేయర్కి కెప్టెన్సీ బాధ్యతలు ఇస్తే మంచి ఫలితాలు రాబట్టొచ్చు అనే ఆలోచనలో ముందుకెళ్లారు. BCCI panel members previous coach Rahul Dravid సంప్రదించి ఈ విలువైన నిర్ణయం అయితే తీసుకున్నట్టు మనకైతే తాజా సమాచారం అయితే అందుతుంది. అట్లీస్ట్ వైస్ కెప్టెన్గా అయినా తీసుకోవచ్చు కదా అంటే హార్దిక్ పాండ్యా దాన్ని నిరాకరించాడు. నేను వైస్ కెప్టెన్గా ఉండను, యాజ్ ఎ ప్లేయర్గా కంటిన్యూ అవుతాను అని తను మాట్లాడటం జరిగింది. ఇక సంజు శాంసన్కి అయితే ఘోర అవమానం అయితే జరిగిందని చెప్పాలి. ఎందుకంటే తను మంచిగా తనకు వచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకుంటున్నాడు. వన్డేలో రీసెంట్గా సెంచరీ నమోదు చేశాడు, హాఫ్ సెంచరీ నమోదు చేస్తున్నాడు. తను అవకాశం ఇచ్చిన ప్రతిసారి ప్రూవ్ చేసుకుంటున్నాడు. అలాంటి ప్లేయర్ని మిస్ చేసుకోవడం వల్ల భారత్ క్రికెట్కి నష్టం అనేది మనం అయితే గట్టిగా చెప్పొచ్చు. ఈవెన్ గౌతమ్ గంభీర్ కూడా ఇలాంటి కోచ్గా లేకుండా బయట వ్యక్తిగా ఉన్నప్పుడు కూడా చెప్పేవాడు, సంజు శాంసన్ అద్భుతమైన ఆటగాడు, తన్ని అయితే టీమిండియాలో కంటిన్యూ చేయాలి అని. కానీ తను యాజ్ ఏ కోచ్గా వచ్చినప్పటికి కూడా తనైతే మిగిలిన వారి ప్రెషర్ తెలియదు కానీ తను కూడా సంజు శాంసన్ని పక్కన పెట్టే పరిస్థితి అయితే వచ్చింది. సో గైక్వాడ్కి అయితే పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పాలి. ఎందుకంటే రియాన్ పరాగ్ స్థానం సంపాదించడంతో గైక్వాడ్ అయితే టీ20లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అయితే తగ్గాయి. ఎందుకంటే గైక్వాడ్ అద్భుతమైన ప్లేయర్. తను బ్యాటింగ్ యావరేజ్ చూసినట్టయితే ప్రతిసారి ఒక 60 యావరేజ్ అనేది నమోదు చేస్తున్నాడు. అంటే తను ఆడిన ప్రతి మ్యాచ్ కూడా 50 కాడికి నమోదు చేస్తున్నాడు. కాబట్టి తన్ని అయితే కంటిన్యూ చేస్తే బాగుండేది. మీరు ఏ ప్లేయర్కి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతున్నారో మీరైతే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. జై భారత్.